ఇజ్రాయెల్‌పై ఇరాన్ దాడుల తర్వాత ప్రతిదాడి తప్పదని పదే పదే హెచ్చరించింది ఇజ్రాయెల్. కేవలం మాటలకే పరిమితం కాలేదు, అన్నంత పని చేసింది కూడా. గురువారం అర్ధరాత్రి క్షిపణులతో విరుచుకుపడింది. ఇదే విషయాన్ని అమెరికా అధికారులు ధృవీకరించినట్టు ప్రముఖ అంతర్జాతీయ మీడియా సంస్థలు వెల్లడించాయి. ఇరాన్ సెంట్రల్ ప్రావిన్స్ ఇస్ఫహాన్లో పేలుళ్లు జరిగినట్టు వార్తలొస్తున్నాయని ఇరాన్ ప్రభుత్వ మీడియా కూడా చెప్పుకొచ్చింది. మరోవైపు ఉత్తర ఇజ్రాయెల్లో సైరన్లు మోగినట్టు ఇజ్రాయెల్ మిలిటరీని ఉటంకిస్తూ రాయిటర్స్ వార్తా సంస్థ తెలిపింది. ఇరాన్ సెంట్రల్ ప్రావిన్స్లోని ఇస్ఫహాన్ గగనతలంలో అర్ధరాత్రి 12:30 సమయంలో 3 డ్రోన్లు కదలికలు కనిపించాయని, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ వాటిని ధ్వంసం చేసిందని ఇరాన్ ప్రభుత్వ టీవీ తెలిపింది. అయితే ఆ నగరంలో ఎలాంటి నష్టం జరగలేదని ఆర్మీ జనరల్ చెప్పినట్టు ఇరాన్ మీడియా వెల్లడించింది. మొత్తంగా గత వారాంతంలో ఇజ్రాయెల్‌పై ఇరాన్ జరిపిన దాడులకు ప్రతీకారం తీర్చుకునే పనిలో ఇజ్రాయెల్ పడిందన్నది వాస్తవం. ఈ విషయాన్ని గత కొద్ది రోజులుగా ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెంజమిన్ నెతన్యాహు కూడా చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు అన్నంత పని చేశారు. మొన్నటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం, నిన్నటి ఇజ్రాయెల్ హమస్ల మధ్య యుద్ధం, తాజాగా ఇజ్రాయెల్ ఇరాన్ దేశాల మధ్య జరుగుతున్న దాడులు, మొత్తంగా కోవిడ్ మహమ్మారి తర్వాత నుంచి ప్రపంచం యుద్ధం చేస్తోన్న మారణ హోమాలతో ప్రతిరోజు రక్తపాతంతో తడిసి ముద్దవుతూనే ఉంది. ఉక్రెయిన్తో యుద్ధం కారణంగా ఒక్క రష్యాలోని బీబీసీ లెక్కల ప్రకారం 2 ఏళ్లలో సుమారు 50,000 మంది రష్యన్ సైనికులు ప్రాణాలు కోల్పోయినట్టు తెలుస్తోంది. ఇక ఉక్రెయిన్ సంగతి చెప్పాల్సిన పనే లేదు. ఈ రెండు దేశాల సైన్యాల పరస్పర దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఆ తర్వాత ఇజ్రాయెల్ హమస్ దాడుల కారణంగా సుమారు 30,000 మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో మిలిటెంట్లు, అమాయక ప్రజలు ఉన్నారు. తాజాగా ఇజ్రాయెల్ ఇరాన్ దేశాల మధ్య జరిగిన పరస్పర దాడుల్లో పెద్దగా ప్రాణ నష్టం సంభవించకపోయినప్పటికీ ఈ పరిస్థితులు ఎటు నుంచి ఎటు దారి తీస్తాయో అన్న ఆందోళన యావత్ ప్రపంచానికి కనిపిస్తోంది. ముఖ్యంగా మధ్య ప్రాచ్యంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ తాజా పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు అంతర్జాతీయంగా సోషల్ మీడియా మొత్తం ఎక్కడ చూసినా ఈ యుద్ధం గురించే చర్చ సాగుతోంది. వరుస యుద్ధాలు మూడో ప్రపంచ యుద్ధానికి నాందేనా అని అనుమానిస్తున్న వారి సంఖ్య క్రమంగా ఎక్కువవుతోంది. అసలు ఈ తాజా దాడుల కన్నా ముందే, అంటే ఈ ఏడాది జనవరిలోనే త్వరలో మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉందని, అందుకు రష్యాయే కారణం కానుందని జర్మనీ ఆందోళన వ్యక్తం చేసింది కూడా. ఈ పరస్పర ఆరోపణల్ని పక్కకు పెడితే ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు ఆ భయాన్ని మరింత పెంచుతున్నాయి.
తాజాగా సోషల్ మీడియాలో మూడో ప్రపంచ యుద్ధానికి సంబంధించి మరో చర్చ మొదలైంది. అదే ప్రముఖ ఫ్రెంచ్ జ్యోతిష్యుడు నోస్ట్రడామస్ చెప్పిన మాటలు. 16వ శతాబ్దానికి చెందిన నోస్ట్రడామస్ భవిష్యత్తు కోసం చెప్పిన ఎన్నో విషయాలు నిజమయ్యాయని చాలా మంది నమ్ముతారు. తాజాగా 2024లో ఓ గొప్ప యుద్ధం సంభవించే అవకాశం ఉందని, అది కూడా సముద్రంపై ఆధిపత్యం కోసం యుద్ధాలు జరుగుతాయని ఆయన తన లెస్ ప్రొఫెసీస్ పుస్తకంలో 16వ శతాబ్దంలోనే చెప్పారని సోషల్ మీడియా యూజర్లు కోట్ చేస్తూ ఉన్నారు. రెడ్ అడ్వర్సరీ పేరుతో ఆయన చేసిన ప్రిడిక్షన్స్ కు ప్రస్తుత పరిస్థితుల్ని పోల్చి చూస్తున్నారు. సౌత్ చైనా సీపై ప్రాబల్యం పెంచుకోవడం కోసం చైనా చేస్తోన్న ప్రయత్నాలు, అలాగే చైనా తైవాన్ దేశాల మధ్య తరచూ తలెత్తుతున్న ఉద్రిక్తతలు, అలాగే రెడ్ సీలో వాణిజ్య నౌకలపై హౌతీ రెబల్స్ చేస్తోన్న దాడులు, వాటి కారణంగా అంతర్జాతీయ వాణిజ్యం తీవ్ర ఒడిదుడుకులకు లోనవుతూ ఉండడం, మరీ ముఖ్యంగా రెడ్ సీ షిప్పింగ్ రూట్పై ఆధారపడిన ఇండస్ట్రీ వ్యాపారం అంతా దెబ్బతింటూ ఉండడం, ఆపై తాజాగా ఇరాన్ ఇజ్రాయెల్ దేశాల మధ్య ఉద్రిక్తతలు, ఇవన్నీ మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులు కావచ్చు అన్న ఆందోళన సోషల్ మీడియాలో కనిపిస్తోంది. ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధమే సంభవిస్తే ప్రపంచం రెండు ముక్కలుగా విడిపోతుందని, అమెరికా, బ్రిటన్, ఇజ్రాయెల్ సహా కొన్ని దేశాలు నాటో పక్షం వహిస్తాయని, అలాగే రష్యా, చైనా, ఇరాన్, యెమెన్, ఉత్తర కొరియా తదితర దేశాలు వైరి పక్షంలో ఉండొచ్చని కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు.